స్వెట్టర్లు అనేది ఉంటాయి. ఇవి ఏంటంటే ఒక డిఫరెంట్ స్వెట్టర్లు ఇవి చూడండి. ఇవి మళ్ళీ రేరెస్ట్ ఆఫ్ the రేరెస్ట్గా దొరుకుతాయి మీకు, ఎక్కడంటే అక్కడ దొరకవు. వీటిని ఏం స్వెట్టర్లు అంటారమ్మా? ఏం స్వెట్టర్లు ఇవి? ఏమి స్వెట్టర్స్ ఇవి? ఏమంటారు అసలు ఇవి?
ఇది క్రోషియా థ్రెడ్ ఇది దారం అండి, ఇది క్రోషియా దారం, హ్యాండ్ మేడ్.
క్రోషియా దారం అంటారు. ఎంతెంత ఉంటుంది ఒక్కొక్క?
ఫ్రాకులు 350 నుంచి ఉంటాయి.
350. ఆ స్వెట్టర్ లాంటివి అయితే
స్వెటర్లు కావు ఇవి, డైరెక్ట్ వేసుకోవాలి ఎండాకాలం.
ఎండాకాలం కూడా వేసుకోవచ్చు. ఎంత ఇదే?
వాస్కోట్ అండి,
ఎంత ఎంత?
350.
350. చిన్న తక్కువ ధరలే ఇవన్నీ. మీరు మళ్ళీ ప్లేట్ల మీదకి దేవుడు పెట్టడానికి,
అవన్నీ ప్లేట్ల మీద వేయడానికి, డైనింగ్ టేబుల్ మీద పెట్టడానికి, టేబుల్ మీద పెట్టడానికి, దేంట్లో అయినా యూజ్ చేస్తాం.
చిన్నపిల్లలకి ఇవన్నీ.
ఇది స్కర్ట్, ఇది స్కర్ట్, అవి ఫ్రాకు.
ఇది మీరు ఇంట్లో తయారు చేస్తారు.
లేదండి, బయటకు వెళ్ళి
ఎంత, ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
నేపాల్కి వెళ్ళి.
నేపాల్ ఇవి? ఓకే. ఈ హైదరాబాద్లో మోస్ట్లీ ఎక్కడా లేవు కదా, మీ దగ్గరే ఉన్నాయి. ఇది మాంకాళి, ఉజ్జయిని మాంకాళి టెంపుల్ ముందు ఉండే షాప్ ఇది. దీనిలో ఇక చిన్న చిన్న పిల్లలకి మొత్తం ఎవ్రీథింగ్ నేపాలీ వస్తువులు అంటే ఇవి చూడండి, రేరెస్ట్, ఎక్కడంటే అక్కడ దొరకవు. మళ్ళీ ఇవే కొన్ని వింతగా చూసారా, ఊరికే అలా వేస్కోట్ అంటారంట దీన్ని, ఆడపిల్లలు అలా వేసుకోవచ్చు. ఇది చలి ప్రాంతాల్లో వాళ్ళ యొక్క పనితనం, ఇది నేపాలీ పనితనం. గట్టిగా 100, 200, 300 ఇట్లా రకరకాల, పెద్ద ఎక్కువ ధరలు కూడా లేవు ఇవి. అది
అయితే ఆ వీపు అక్కడ ఉందా?
మాంకాళి టెంపుల్ యొక్క ద్వారం ఇది. ఈ ద్వారం ముందే ఇలాంటి చిన్న వింతైన షాప్ అన్నమాట.
చెప్తా ఏడున్నదా?
ఇలాంటి వస్తువులు కావాలని చాలామందికి ఉన్నా కానీ ఇవి ఎక్కడ దొరుకుతాయో కూడా తెలియవు. వీళ్ళు ఏంటంటే ఇట్లా రోడ్డు మీద పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. ఆన్లైన్ షాపింగ్లు పైపెచ్చి ఉండవు. దీంతో ఏంటంటే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్న ఇది ఇక్కడ ఉంది అని తెలియకపోవడం వల్ల వీటన్నిటినీ మనం ఈ విధంగా ప్రత్యేకించి గుర్తించేది పనిగా ఎన్నో షాపులు ఉన్నా ఈ వీడియో చేస్తాం అన్నమాట. అది సంగతి. ఇది ఏం పేరమ్మా ఈ షాప్ పేరు? షాప్ పేరు ఏం పేరు?
Datta Sai.
Dattasai shop. మీ నెంబర్ ఉందా? ఫోన్ నెంబరు చెప్పండి ఎవరైనా కావాలంటే. Phone number
939 049 1034.
93904910 3.
4.
మిమ్మల్ని ఫోన్ చేస్తే మీరు పంపిమన్నా పంపిస్తారు. అది
Hello hello.
అది షాప్.